Hi అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? ఈరోజు నేను ఒక మంచి స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. అది చాలా చాలా బాగుంటుందండి. అది చేసుకోవటం కూడా చాలా ఈజీ. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైపోతుంది. అదేంటో చూసారా? బ్రెడ్ హల్వా అండి. ఇది పిల్లలైనా పెద్దలైనా అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇది కనుక వాళ్ళు చేసి పెట్టారంటే అందరూ అదుర్స్ అనాల్సిందేనండి, అంత బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? అయితే ఇంకెందుకు ఆలస్యం. చూడండి, పాలు ఒక అర లీటర్ తీసుకున్నాను. బ్రెడ్ ఇప్పుడు నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి. అలాగే షుగరు అరకప్పు తీసుకున్నాను. మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి. ఇంకా స్వీట్ అంటే మనకు ఉండాల్సింది జీడిపప్పులు, కిస్మిస్లు, అలాగే నెయ్యి కదా. ఇప్పుడు ఒక బౌల్లో పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరగనివ్వాలన్నమాట. వీటిలో ఒక అరకప్పు షుగర్ వేసుకున్నాను. ఒక్కొక్కరు టేస్ట్ అండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకుంటున్నాను చూడండి. ఇలా నెయ్యి వేసుకొని దీనిలో ఈ బ్రెడ్ని ముక్కలుగా చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ముక్కలుగా అయితే తొందరగా చక్కగా ఫ్రై అయిపోతుంది. నేను నూనెలో వేసుకోవట్లేదు చూసారా, నెయ్యిలో వేసుకుంటున్నాను. ఎందుకంటే నూనె బ్రెడ్ పీల్ చేస్తుందండి. పీల్ చేసి మనం తినేటప్పుడు ఆ నూనె టేస్ట్ నోట్లోకి వచ్చేస్తుంది. అంతేకాకుండా నూనె హెల్త్కి మంచిది కాదు కదా. అదే ఎందుకంటే నెయ్యిలో వేసుకున్నామంటే టేస్టు బాగుంటుంది, ఆ ఫ్లేవరు బాగుంటుంది. తర్వాత ఎలాగో హల్వా అంటే నెయ్యి వేస్తాం కదా, దాని బదులు ముందుగానే నెయ్యిలో ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఇంకా తర్వాత వేయాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగా నెయ్యిలో చేసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలాగ కా ఒకటి వైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇప్పుడు పక్కన పాలు మరుగుతూ ఉన్నాయి కదా, ఇవి తీసుకొని పక్కన మరిగే పాలల్లో వీటిని వేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అందులో వేసుకొని మధ్య మధ్యలో వాటిని చిదుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా మెత్తగా స్మాష్ చేసుకుంటూ ఉండాలి. అదేముందండి, బ్రెడ్ కదా, మెత్తగా తొందరగానే మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలా చిదుపుకుంటూ ఇలా రెడీ చేసుకుంటే ఇలా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకుంటున్నాను. చూసారా? ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని దీనిలో మనకి స్వీట్ అంటేనే ఇవే కదండి, జీడిపప్పులు కిస్మిస్లు ఉంటేనే ఆ టేస్టే వేరు కదా.
అందుకని ఇది కూడా చూడండి, నేతిలోనే వేయించుకున్నాను. ఇందాక బ్రెడ్ కూడా నేతిలోనే వేయించుకున్నాము. ఇప్పుడు ఇవి కూడా డ్రై ఫ్రూట్స్ కూడా ఇలాగే నేతిలో వేయించుకుంటే ఇంకా టేస్ట్ మనం చెప్పక్కర్లేదండి, అంత బాగుంటుంది. చూడండి, ఇవి తీసి ఇప్పుడు మనకు రెడీ అయిన బ్రెడ్ హల్వాలో వేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఇంకేముందండి, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా రెడీ అయిపోతుంది. ఇది కనుక అందరికీ చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టారంటే అందరూ ఫిదా అవ్వాల్సిందేనండి, అంత బాగుంటుంది. చూసారా, ఇది తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్స్ షేర్ చేయటం మర్చిపోవద్దండి. వీడియో బాగా నచ్చింది కదా, అయితే ఇంకెందుకండి ఆలస్యం, త్వరగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నారా, అయితే ఇలాంటి వీడియోలన్నీ మీరు మిస్ అయిపోతారండి. త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోలు మీరు కూడా చూడొచ్చు. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.